సాక్షాత్ నీ క్వారీ కాడికి ఏడి మైన్స్ వస్తున్నారు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో మామూలు ఇన్స్పెక్షన్కి ముడానికి ఇన్స్పెక్షన్కి వస్తున్నారంటే వెంటనే నాని గారు మీరు అంత లేదని అడుగుతున్నా ఆర్టీవీ ప్రసాద్ బంధువు ద్వారా అంత మాటలేదని అడుగుతున్నా నా ద్వారా నువ్వు ఆ డిఎం మైన్స్కే డిఎంజీ మైన్స్ చెప్పించుకోలేదని అడుగుతున్నా నీ సమక్షంలో నువ్వు వింటున్నగా స్వామి సాక్షిగా చెప్తున్నా నేను ఫోన్ చేసి చెప్పినటువంటి మాట నాని నా ప్రత్యర్థి తప్ప నా చత్రువు కాదు వ్యాపారాలు వేరు రాజకీయం వేరు కడుపు కొట్టే పాపం అది నువ్వు అతను కడుపు కొట్టే ప్రయత్నం చేస్తే నేను అంగీకరించను అనే వెంకటేశ్వర స్వామి సాక్షిగా నాని వింటున్నగా డిఎంజే మైండ్స్కి చెప్పి అతను క్వారీ కూడా ఒక మనిషిని పోనీయకుండా ఆపి తన క్వారీని తన గుండెలా చేసిన వ్యక్తిని నేను అని చెప్తున్నా నేను భగవద్ ప్రమాణం చేసి చెప్తున్నా అంటే నీకు నీకు ఐదు సంవత్సరాల్లోని వ్యాపారాలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు భాస్కర్ రెడ్డి కావాల్సి వచ్చారు పెద్దిరెడ్డి గారు కావాల్సి వచ్చారు నీకు పన్నెండు లారీలు ఉన్నాయి నీ అప్పుడు పెట్టాను పెట్టావు నీకు ఇస్తే అప్పుడు పెట్టావు నీ పండుగ ప్రియా ట్రాన్స్పోర్ట్ అని పెట్టావు నీ పన్నెండు ఆ పన్నెండు లారీలు నాకు ఉన్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ అని చెప్పావు ఈ పన్నెండు లారీలు ఒక్క రోజైనా ఒక గంట అయినా హ్యాపీ ట్రాన్స్పోర్ట్ చీజ్ చేశారని అడుగుతున్నా ఐదు సంవత్సరాల నిరాటంకంగా నీ ప్రియా ట్రాన్స్పోర్ట్ జరిగిందంటే నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే నువ్వు నడపగలుగుంటావు అని అడుగుతున్నా స్టోన్ పాలిసింగ్ ఇండస్ట్రీ ఉంది నీకు చిత్తూరులో నీ స్టోన్ పాలిసింగ్ ఇండస్ట్రీ నువ్వు కరెంటు పకాయలు కూడా శుభ్రంగా కట్టలా పెద్దిరెడ్డి గారే విద్యుత్ శాఖ మంత్రి నీ కరెంటు పకాయిలు కట్టకపోయినా నీ ఫ్యాక్టరీ ఎప్పుడైనా ఒకరోజు మూసారా అని అడుగుతున్నా ఎందుకు మూయలేదు వైఎస్ఆర్ చెప్పి తండ్రికున్నా ఆ రోజు సాన్నిహిత్యం ఏంటి పెద్దిరెడ్డి గారి దీనికి అంటే బంధుత్వం ఏంటి నీ భార్య ద్వారా మీరే చెప్తా భార్యకి దగ్గర బంధువు పెద్దిరెడ్డి గారిని అంటే పెద్దిరెడ్డి గారు సహకరించారు చాలా దగ్గరగా ఉన్న పెద్దిరెడ్డి గారితో నాతోన పెద్దడి గారు ఒక్కొక్కసారి అపార్చి నాతోనూ చెప్పించుకున్నావు నేను గౌరవంగానే చూసుకున్నా పెద్దడు గారు నీకు వెనకాల వెన్నుముకలాగా గాడ్ పాదర్లాగా నిలబడ్డాడు ఆ రోజు కాబట్టి నీ క్వారీ ముయలేదు నీ లారీలు ముయలేదు నీ ఇండస్ట్రీ మూయలేదు అదనంగా నీ బంధువైన గిరినాయుడు గారికి మద్యానాయనపల్లిలో గత ఐదు హెక్టార్లు క్వారీ ఉంటే మరో మూడు హెక్టార్లో మద్యానపల్లలో ఎనిమిది హెక్టర్లు క్వారీ ఇచ్చి నీకు బ్లాక్ గ్రానైట్ క్వారీ వైఎస్ఆర్ చూపి గవర్నమెంట్లో నీ బంధువుకు మూడు ఎకరాలు మూడు హెక్టార్లు పాతది కొనసాగిస్తూ అదనంగా మూడు ఎకర్లు ఇవ్వగలడం అంటే నీకు ఎంత సాన్నిహిత్యం ఉంటే ఇస్తారని కూడా అడుగుతున్నా ఇదా కూడా కాదు మీకు చాలా చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను నీకు అందరం కూడా నీకు అధికారం లేనప్పుడు మీ అపోజిష్ట అపోజిష్టంలో ఉన్నప్పుడు నీ వ్యాపారాల నుంచి నీ నుంచి అన్ని రకాలుగా మేము మేలు చేసామని కూడా చెప్తున్నాను ఒక కేసు ఎవరోజైనా పెట్టి పెట్టుంటే ఒక డిఎస్పీని సీఏని చెప్పని చెప్పండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాల నాని పైన కానీ ఒక కుటుంబ సభ్యులపైన ఒక కేసు పెట్టించుంటే చెప్పని చెప్పండి ఒకరోజు జైలు పిలిపి స్టేషన్ పిలిపించుంటే చెప్పని చెప్పండి ఒకరోజు అరెస్ట్ చేస్తుంటే చెప్పని చెప్పండి అదే తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నా మీద ఎనభై ఎనిమిది కేసులు పెట్టారు జై జైల్లో పెట్టారు కడప సెంట్రల్ జైల్లో నన్ను విపరీతంగా కొట్టారు తమిళనాడు తీసుకెళ్ళిన కొట్టారు అపోజిషన్లో పోరాటాలు చేసినటువంటి వాళ్ళమే అపోజిషన్లో ఆపాయతగా ఆత్మీయతగా మాతో చాలా అనుబంధంగా పెద్దరెడ్డి గారితో కావచ్చు అప్పుడప్పుడు నాతో కావచ్చు నువ్వు అనుబంధంగా ఆత్మీయతగా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ నీకు ఏ చిన్న లోటు లేకుండా ఏ చిన్న ఇబ్బందులు రాకుండా నీకు నీ కుటుంబానికి నీ వ్యాపారాలకు ఇబ్బంది రాకుండా పెద్దరెడ్డి గారిని పూర్తి స్థాయిలో అవసరం ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ కూడా వాడుకున్న వ్యక్తివి నువ్వు కాదా అని అడుగుతున్నావు నేను వెంకట అవసరం సాక్షిగా చెప్తున్నా అతని సమక్షాన్ని డిఎంజీ గారికి ఫోన్ చేసి చెప్పా అతను వింటుండే కానీ అంటే ఈరోజు ఐదు సంవత్సరాల్లో మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు జా జాగ్రత్తగా వ్యవహరించాం ఈరోజు చేతికి అధికారం వచ్చిన తర్వాత చివరిరెడ్డి భాస్కర్ రెడ్డిని విలనగా చూపించి నువ్వు పదవులు పొందాలనుకుంటున్నావు సరే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు ఇంత ఇంటెలిజెన్స్ వ్యవస్థందంటారు ఇంత పెద్ద వెజనరీ అంటారు చంద్రబాబు గారు లోకేష్ గారు చిరు వాళ్ళ పరిస్థితి ఎలా అయిందంటే అంత విజనరీ అంత గొప్ప దూరదృష్టి కలిగిన వాళ్ళు ఐదు సంవత్సరాలు నాని అనే వ్యక్తి నాని గారు అనే వ్యక్తి వైఎస్ఆర్ చెప్పితో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశాడు అన్ని రకాలుగా బాగుపడ్డాడు అన్ని రకాలుగా బాగున్నాడు ఇతను పోరాటం చేయడం ఏందని ఒక క్షణం ఆలోచించే చిత్రులైన అమాయకులుగా ఉన్నారు మీ ద్వారా అమాయకులుగా ఉన్నారు వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారంటే లోకేష్ గారు నాకు అర్థమైంది నాని గారు వెళ్ళి లోకేష్ గారు దున్నపోతే ఏనిందంటే అవునా నేనే అటు అయితే పార్లమెంట్ జున్ను తీసుకురా తిందామనే పరిస్థితిలో ఉన్నారు